ఈ నెల పదిహేడు పద్దెనిమిది ఇంటర్వీనింగ్ నైట్లో దుండుగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో వసరాజ్ అని చెప్పేసి ఒక బిజినెస్ పర్సన్ కంప్లైంట్ మీద ఇరవై ఒకటో తారీఖు మనకి దుండుగల్ టీఎస్లో ఎఫ్ఐఆర్ నమోదవుతుంది ఇందులో సబ్జెక్ట్ ఏంటంటే కొంతమంది వ్యక్తులు వచ్చేసి డబ్బుల్ని పూజ చేసి ఆ డబ్బులు ఎంతైతే మనం పెట్టా దానికి డబ్బులు మేము చేపిస్తామని చెప్పేసి నమ్మబలికి మోసపూరితంగా చేసి అతనికి ప్రసాదం రూపంలో మత్తు ముందు కలిపి స్లో కోల్పోయిన తర్వాత అమౌంట్ తీసుకొని పోవడం అనేది వీళ్ళ యొక్క మూడసాపరేటింగ్ ఇందులో మనకి పదిహేడు పద్దెనిమిదో తారీఖు నైట్లో సుమారుగా ఎర్లీ అవర్స్ త్రీ థర్టీ టైంలో పూజ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఇంటికి ఆయన ఆ దాన పశువుల దానకు సంబంధించిన బిజినెస్ చేస్తున్నాడు ఆ షెడ్లో కూర్చోబెట్టి పూజ చేస్తామని చెప్పేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది ఇందులో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఒక గ్యాంగ్ ఏర్పడి ఈ నేరంలో పాల్గొనడం జరిగింది అందులో మెయిన్ ముద్దాయి మనకి ఇంకా పరారలో ఉన్నాడు మిగతా నలుగురిని మనం నిన్న సాయంత్రం అదుపులో తీసుకోవడం జరిగింది అందులో వాళ్ళ పేర్లు మహమ్మద్ ఇర్ఫాన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ దోపా వర్క్ చేశాడు దాన్ని ఒరిజినల్గా నిజామాబాద్ డిస్టిక్ చౌదూరుపుర మన ఓల్డ్ సిటీలో కూడా ఉంటుంటాడు అన్నమాట కార్యక్రమం చేయడం అనేది వాళ్ళ యొక్క మోడ సాఫర్ అందులో భాగంగానే ఈ బస్ దగ్గర మన దుండిగా లిమిట్స్లో ఇరవై ఐదు లక్షలు తీసుకున్నామని చెప్పి చేయడము ఆ ఇరవై ఐదు లక్షలకి మీకు యాభై లక్షలు అయితే చెప్పేసి దాన్ని బారిష్ పూజ అంటారు అంటే మీకు వర్షం రూపంలో మీకు నగదు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆ పేరు అట్లా పెట్టడం జరిగింది దానికి పూర్తిగా చీటింగ్ ఇందులో మనం ఏం సెక్షన్ పెట్టామంటే చీటింగ్తో పాటు ఆ ఫైజర్స్ మనకి ఇన్వెస్టిగేషన్ సబ్స్టాన్సెస్ ఇవ్వడం జరిగింది అంటే మత్తు కలిపి వాళ్ళకి స్ప్రహ కోల్పోయే విధంగా వాళ్ళ యొక్క హెల్త్ మీద ఎఫెక్ట్ అయ్యే విధంగా చేయడంతో ఆ సెక్షన్ కూడా యాడ్ చేసినాం అయితే నిన్న మనము వీళ్ళని పట్టుకునే క్రమంలో వాళ్ళ దగ్గర చూస్తే ఈ ఎయిర్ గన్ పిస్టల్ ఒకటి ఎయిర్ గన్ పిస్టల్ కూడా ఉంది ఇక్కడ తర్వాత ఒక నైఫ్ ఏంటంటే ఎవరైనా వాళ్ళ ఆపరేషన్స్ చేసేటప్పుడు ఎవరైనా ఎదురు తిరిగితే దాని మీద అటాక్ చేయడం ఇప్పుడు అది దాన్ని వాడలేదు వాళ్ళు సేఫ్సీల్లో పెట్టుకోవడం జరిగింది దాని మీద కూడా మనం ఆర్మ్స్ యాక్ట్ కింద సెక్షన్స్ యాడ్ చేస్తున్నాం దాంతోపాటు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు మనం రికవర్ చేయడం జరిగింది ఆ మిగతాయి కూడా వాళ్ళు ఖర్చు పెట్టుకోవడం జరిగింది ఇంకా మెయిన్ ముంద ఏ వన్ కూడా పట్టుకుంటే మనకి ఇంకేమైనా రికవర్ అవుతుందా లేదా అనేది కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది ఇందులో మనకి ఈ టీం అంతా కూడా లోకల్ పోలీసు సిసిఎస్ ఇక్కడ మన మేడ్చల్ ఏసీపీ సెక్యూరిటీ తర్వాత సిసిఎస్ ఏసీపీ నాగేశ్వరావు తర్వాత ఇంకా ఇన్స్పెక్టర్ సతీష్ అలా డిఐ దుండిగల్ డిఐ బాలరెడ్డి మేడ్చల్ డిఐ కిరణ్ అదేవిధంగా టీసీఎస్ ఇన్స్పెక్టర్ మన మేడ్చెల్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ డాలనాయుడు తర్వాత వెనక ఉన్నటువంటి మన మన క్రైమ్ ఎస్ఐ ఈశ్వర్ తర్వాత శంకర్ ఎస్ఐ టీసీఎస్ తర్వాత క్రైమ్ స్టాఫ్ వెంకటయ్య హెడ్ కానిస్టేబుల్ రజనీకాంత్ పీసీ బాలరెడ్డి పీసీ లచ్చయ హోంగార్డ్ వీళ్ళందరూ కూడా బాగా యాక్టివ్గా పనిచేసి ఇందులో ఈ ఆపరేషన్లో వాళ్ళు పట్టుకోవడంలో ప్రయత్నం చేశారు వాళ్ళందరూ కూడా సార్ ద్వారా రివార్డ్స్ ప్రపోజ్ చేస్తాం అదేవిధంగా వీళ్ళకి జే బెయిల్ రాకుండా కూడా ప్రయత్నం చేస్తాం ఎవరు కూడా ఇప్పుడు ఇన్నోసెంట్ పబ్లిక్ అని మనం అంటానికి లేకుండా అయింది ఇప్పుడు డబ్బులు ఇంత టెక్నాలజీ పెరిగిన క్రమంలో ఇరవై ఐదు లక్షలకి యాభై లక్షలు చేస్తామంటే అంత మౌఖ్యంగా ఉన్నారు కాబట్టి అది కూడా కరెక్ట్ కాదు ప్రజలెవరు కూడా ఇట్లాంటి మాటలకి నమ్మకుండా ఇట్లాంటి మోసపూర్త వ్యక్తులు మీరు ఎప్పుడు నియరెస్ట్ పోలీస్ కానీ డైలండెడ్ కానీ కాల్ చేస్తే పోలీస్ ఇమీడియట్గా రియాక్ట్ అవుతుంది వాళ్ళ యొక్క ఇప్పుడు ఇతను ఇంకా మెయిన్ యూపీ అతను ఇంకా ఎన్ని కేసులలో ఎంతమంది అమాయకుల్ని మోసం చేసినది ఇంకా అతను అదుపులో తీసుకొని అతని యొక్క నేర చరిత్ర అంతా మనం తీసుకొని అది అదుపులో తీసుకొని మీకు కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది ప్రజలు ఎవరు కూడా ఇట్లా మోసపోద్దు అని చెప్పేసి మీడియా ద్వారా నేను అప్పీల్ చేస్తున్నాను ఇప్పుడు ఈ ఇర్ఫాన్ మీద రెండు కేసులు ఉన్నాయి ఒకటి ఉప్పల్నేమో సేమ్ ఇట్లే చీటింగ్ చేశారు డబ్బులు రెట్టింపు చేశామని చెప్పి అందులో అబ్దుల్ కయీము అండ్ ఇర్ఫాన్ ఇన్ వాల్ ఈ కయ్యీం మీద నిజామాబాద్ లో సారీ ఇర్ఫాన్ మీద కేసులు నమోదైనాయి ఈ ఇర్ఫాన్ మీదను ప్రధాన నిందితుడి మీద ఇర్ఫాల్లో గతంలో ట్వంటీ టూలోనే సేమ్ ఇట్లాంటిదే ఒకసారి వాళ్ళు ప్రయత్నం చేశారు అక్కడ కేసు నమోదవుతుంది ఆ కేసు కూడా కంప్లీట్ అవుతుంది ఇర్ఫాన్ మీద రెండో కేసు నిజామాబాద్ టౌన్లో ఉంది అతను భార్య నివేదిస్తున్న కేసులో ఉన్నాడు రిమైనింగ్ పర్సన్ గుత్ రవీందర్ ఇతను పార్టీ ఇయర్స్ మేకప్ పని పనిచేస్తున్నాడు ఇత నేటు కామారెడ్డి జిల్లా కిరణ్నగర్లో ఉంటున్నాడు మూడో వ్యక్తి సాయిబాబా ఇతను ఫార్టీ వన్ ఇయర్స్ కొరియర్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు ఇతను సూలారం లిమిట్స్లో ఉంటాడు ఇంకో వ్యక్తి ఠాకూర్ మనోహర్ సింగ్ ఇతను థర్టీన్ ఎయిన్ ఇయర్స్ దోబీ వర్క్ చేస్తున్నాడు ఖైదాబాద్ ఇప్పుడు నలుగురు మన కష్టలో ఉన్నారు ఎవరైతే ఉన్నారో అతని పేరు అబ్దుల్ కయీం ఇతని యూబి ఇతనే గురువుగా యాక్ట్ చేశారు అక్కడ ఆ పూజలో గురువుగా యాక్ట్ చేసే మెయిన్ వ్యక్తి అబ్దుల్ ఖయీమ్ ఇతను కూడా గతంలో ఉప్పల్లో కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు వీళ్ళు ఏంటంటే ఇన్నోసెంట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అని చెప్పేసి వాళ్ళతోటి వీళ్ళు ఇంకా లోకల్గా ఉన్న పర్సన్స్ ఐడెంటిఫై చేసుకుంటారు ఐడెంటిఫై చేసి ఈ ఆ ఖయీంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము వాళ్ళు వచ్చేసి ప్లేస్ ఐడెంటిఫై చేసుకోవడము ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ లేకుండా సింగిల్గా ఉండేటట్టుగా చూసుకోవడము మధ్యలో పోయి కూడా చుట్టుపక్కల ఏమైనా అబ్జర్వ్ చేస్తున్నారని చెప్పేసి చూడడము టైం కూడా అందరూ నిద్రపోయిన టైంలో ఎర్లీ మార్నింగ్ వచ్చినటువంటి కేసులో ఫోన్ ఏంటైతే కంప్లీట్ మిగతా ముగ్గురు మీద ఎవరి మీద ఏం లేదు ఇది మన ఎంజే మార్కెట్లో తీసుకొని చెప్తున్నాడు అంటే తర్వాత మనం ఎవరిని కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎక్కువ కష్టాలు తీసుకున్నాం ఏ వాళ్ళు నాకు ఇచ్చిందని చెప్పి చెప్తున్నాడు దాన్ని కూడా డీటెయిల్ తీసుకొని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇద్దరు బ్యాగ్ బ్యాగ్స్ అమ్ముతూ డోర్ టు డోర్ దగ్గర బ్యాగులు అమ్మటము ఏదో ఒక కవరేజ్ లో తిరుగుతూ వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవడం జరుగుతుంది ఉన్న వాళ్ళు కూడా మనకు ముగ్గురు ఉన్నారు ఇప్పుడు సూరారా నుంచి కూడా ఒక పర్సన్ సాయిబాబు అనే వ్యక్తి అంటే లోకల్ పర్సన్స్ కూడా వాళ్ళ టీంలో పెట్టుకొని ఎవరైతే కొంచెం మనకి ఈజీగా యాక్సెస్ ఉంటుందనేది కూడా వాళ్ళు ఎంటిఫే చేసుకోవడం జరుగుతుంది